ఇటీవల కాలంలో ఐసీసీ టోర్నీలో దక్షిణాఫ్రికా ప్రదర్శన అద్భుతంగా ఉంటుంది. జెండర్తో ఫార్మాట్తో సంబంధం లేకుండా ఆ జట్టు వరుసగా మెగా టోర్నీల ఫైనల్స్లో ఓడుతుంది. రెండేళ్ల వ్యవధిలో south africa పురుషుల, మహిళల జట్లు 4 టీ20 వరల్డ్ కప్ ఫైనల్స్లో ఓడాయి. 2023 మహిళల టీ20 వరల్డ్ కప్ ఫైనల్స్లో తొలిసారి ఓడిన south africa ఆ మరుసటి ఏడాది పురుషులు, మహిళల టీ20 వరల్డ్ కప్ ఫైనల్స్ ఓటమి చవిచూసింది. తాజాగా దేశ మహిళల అండర్-19 జట్టు టీ20 వరల్డ్ కప్ ఫైనల్స్లో భారత్ చేతిలో పరాజయం పాలైంది. టీ20 వరల్డ్ కప్ ఫైనల్స్లో వరుస పరాజయాల నేపథ్యంలో south africa cricket జట్లపై సానుభూతి వెల్లువెత్తుతోంది. నెటిజన్లు south africa cricket టీంలపై తెగ జాలి చూపుతున్నారు. south africa పురుషుల క్రికెట్ జట్టు త్వరలో మరో మెగా ఈవెంట్ ఫైనల్స్లో ఆస్ట్రేలియాతో తలపడాల్సి ఉంది. ఈసారైనా south africa ఫైనల్ ఫోబియాను అధిగమించి టైటిల్ గెలవాలని ఆ జట్టు అభిమానులు కోరుకుంటున్నారు. కాగా 2023 మహిళల టీ20 వరల్డ్ కప్ ఫైనల్స్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడిన south africa ఆ మరుసటి ఏడాదిలో జరిగిన పురుషుల టీ20 వరల్డ్ కప్ ఫైనల్స్లో భారత్ చేతిలో పరాభవాన్ని ఎదుర్కొంది. అదే ఏడాది జరిగిన మహిళల టీ20 వరల్డ్ కప్ ఫైనల్స్లో న్యూజిలాండ్ చేతిలో ఓటమి పాలైన పోట్రీస్ జట్టు తాజాగా జరిగిన 2025 అండర్-19 మహిళల టీ20 వరల్డ్ కప్ ఫైనల్స్లో యంగ్ ఇండియా చేతిలో చావు దెబ్బతింది.